Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ను తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా headlines. Ramoji Rao left an indelible mark on various fields, says Naidu. చూడండి, రామోజీరావు వివిధ రంగాల్లో చెరగని ముద్ర వేశారు అని నాయుడు అన్నారు. లెఫ్ట్ అండ్ ఇండెలిబుల్ మార్క్ అంటే చెరగని ముద్ర వేశారు. ఇండెలిబుల్ మార్క్ అంటే చెరగని ముద్ర. చూడండి, మనం ఎన్నికల్లో ఓటు వేసేటప్పుడు కూడా మనకు ఇంక్ వేసేది ఇండెలిబుల్ ఇంక్ అంటే త్వరగా చెరిగిపోని ముద్ర అనే అర్థం వస్తుంది. ఆన్ వేరియస్ ఫీల్డ్స్ అంటే వివిధ రంగాలలో. సేస్ నాయుడు, నాయుడు అన్నారు. చూడండి, వివరాల్లోకి వెళ్తే the state government has announced its decision to establish Ramoji Vignan Kendra in the capital city of Amaravati on the lines of Vignan Bhavan in New Delhi. చూడండి, the state government అంటే రాష్ట్ర ప్రభుత్వం, హ్యాస్ అనౌన్స్డ్ అంటే ప్రకటించింది. ఇది ప్రెజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. Has plus V three. State government అనేది సబ్జెక్ట్, సింగులర్ కాబట్టి హ్యాస్ రావడం జరిగింది. హ్యాస్ అనౌన్స్డ్ ప్రకటించింది. It's decision అంటే దాని యొక్క నిర్ణయాన్ని. ఇట్స్ అని ఉంది చూడండి, అపాస్ట్రఫీ లేకుండా ఉండే ఇట్స్ని దాని యొక్క అంటారు. అపాస్ట్రఫీ ఉంటే it is అవుతుంది. It's decision దాని యొక్క నిర్ణయాన్ని ప్రకటించింది. To establish Ramoji Vignan Kendra in the capital city of Amaravati. To establish Ramoji Vignan Kendra అంటే రామోజీ విజ్ఞాన కేంద్రాన్ని ఏర్పాటు చేయాలని. ఎస్టాబ్లిష్ అంటే ఏర్పాటు చేయడం. ఇన్ the capital city అంటే రాజధానిలో, ఆఫ్ అమరావతి ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో రామోజీ విజ్ఞాన కేంద్రాన్ని ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. On the lines of Vignan Bhavan in New Delhi, న్యూఢిల్లీలోని విజ్ఞాన్ భవన్ తరహాలో. ఆన్ the lines of అంటే ఆ తరహాలో. Vignan Bhavan in New Delhi, new న్యూఢిల్లీలోని విజ్ఞాన్ భవన్ తరహాలో. చూడండి, న్యూఢిల్లీలోని విజ్ఞాన్ భవన్ తరహాలో రాజధాని అమరావతిలో రామోజీ విజ్ఞాన కేంద్రాన్ని ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. అలాగే speaking at a meeting organised by the government in commemoration of media baron C H Ramoji Rao here on Thursday, Chief Minister N Chandrababu Naidu recalled his achievements and contributions and said that they have left an indelible mark on various fields, including journalism, cinema and social sector. చూడండి, స్పీకింగ్ అంటే మాట్లాడుతూ, ఎట్ ఏ మీటింగ్ అంటే ఒక సమావేశంలో మాట్లాడుతూ. చూడండి, ఆర్గనైజ్డ్ అని ఉంది ఇక్కడ. మీటింగ్కి మరియు ఆర్గనైజ్డ్కి మధ్య మనం విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవచ్చు. మీటింగ్ which was organised అంటే ఏదైతే నిర్వహించబడుతుందో అదే ఆ సమావేశం అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. బై the government రాష్ట్ర ప్రభుత్వం చేత నిర్వహించబడిన సమావేశంలో మాట్లాడుతూ, in commemoration of media baron C H Ramoji Rao అంటే మీడియా దిగ్గజమైనటువంటి సిహెచ్ రామోజీరావు సంస్మరణ సందర్భంగా. ఇన్ కమెమరేషన్ ఆఫ్ అంటే గుర్తుగా, అతని యొక్క గుర్తుగా మాట్లాడుతూ. మీడియా బ్యారన్ అంటే మీడియా దిగ్గజం, బ్యారన్ అంటే దిగ్గజం, ఇలాంటి పదాలు గుర్తుపెట్టుకోవాలి. సిహెచ్ రామోజీరావు, రామోజీరావు సంస్మరణ సందర్భంగా. హియర్ ఇక్కడ, ఆన్ థర్స్డే, ఆన్ థర్స్డే అంటే గురువారం నాడు. చూడండి, ఇక్కడ ఫస్ట్ లెటర్ కూడా క్యాపిటల్ లెటర్లో రాసి ఉంది కాబట్టి మనం కూడా క్యాపిటల్ లెటర్లోనే రాయాల్సి ఉంది. అలాగే Chief Minister N Chandrababu Naidu recalled his achievements and contributions. Chief Minister ముఖ్యమంత్రి ఎన్ చంద్రబాబు నాయుడు రీకాల్డ్ గుర్తు తెచ్చుకున్నారు, his achievements అతని యొక్క విజయాలు, అండ్ మరియు కంట్రిబ్యూషన్స్ విరాళాలను గుర్తు తెచ్చుకున్నారు, అండ్ మరియు సెడ్ అన్నారు, దట్ అని. చూడండి, ఇక్కడ ఇన్వర్టెడ్ కామాస్లో ఉంది కాబట్టి ఇది డైరెక్ట్ స్పీచ్లోనే ఉంటుంది, ఇండైరెక్ట్ స్పీచ్లో లేదు. They have left an indelible mark on various fields including journalism, cinema and social sector. Journalism, cine, సామాజిక రంగాలతో పాటు వివిధ రంగాల్లో వారు చెరగని ముద్ర వేశారని ముఖ్యమంత్రి ఎన్ చంద్రబాబు నాయుడు అన్నారు. They have left an indelible mark అంటే వారు చెరగని ముద్ర వేశారు, ఆన్ వేరియస్ ఫీల్డ్స్ వివిధ రంగాలలో, ఇంక్లూడింగ్ సహా journalism, cinema and social sector సామాజిక రంగాల్లో. అలాగే it is our responsibility to pay fitting tributes to this great person who led from the front whenever democracy was in peril. చూడండి, ఇన్వర్టెడ్ కామా ఉంది, ఇక్కడ ఇన్వర్టెడ్ కామా ఉంది. మిస్టర్ నాయుడు సెడ్. చూడండి, it is our responsibility అంటే అది మన బాధ్యత. టు పే ఫిట్టింగ్ ట్రిబ్యూట్స్ అంటే నివాళులు అర్పించడం, నివాళులు అర్పించడం. టు this great person అంటే ఈ మహనీయుడికి నివాళులు అర్పించడం మన బాధ్యత. ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ ఉంది. Who led from the front whenever democracy was in peril అంటే ప్రజాస్వామ్యంలో ఆపదలో ఉన్నప్పుడల్లా ముందుండి నడిపించిన ఈ మహనీయుడికి నివాళులర్పించడం మన బాధ్యత. ఎవరైతే ప్రజాస్వామ్యం ఆపదలో ఉన్నప్పుడల్లా ముందుకు నడిపించాడో అతనే ఆ మహనీయుడని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. Who led from the front ముందుండి, వెనెవర్ అంటే ఎప్పుడైనా, డెమోక్రసీ వాజ్ ఇన్ పెరిల్ అంటే ప్రజాస్వామ్యం ప్రమాదంలో ఉన్నప్పుడల్లా, ఇన్ పెరిల్ అంటే ప్రమాదంలో ఉన్నప్పుడల్లా. Mister Naidu said, Mister Naidu అన్నారు. Mister Naidu also propose to name a road after Ramoji Rao in Amaravati. చూడండి, మిస్టర్ నాయుడు ఆల్సో ప్రపోజ్డ్ అంటే ప్రతిపాదించాడు, to name a road after Ramoji Rao in Amaravati అంటే అమరావతిలో ఒక రోడ్డుకు రామోజీరావు పెట్టాలని కూడా చంద్రబాబు నాయుడు ప్రతిపాదించాడు. Name a road after Ramoji Rao అంటే అమరావతిలో రోడ్డుకు రామోజీరావు పేరు పెట్టాలని చంద్రబాబు నాయుడు ప్రతిపాదించారు. అలాగే it will be called Ramoji Rao road or Ramoji Rao Margam. చూడండి ఇట్ చూడండి it will be called అంటే అది పిలువబడుతుంది లేదా దాన్ని పిలుస్తారు. ఇది ఫ్యూచర్ టెన్స్లో ఉంది. రామోజీరావు రోడ్, రామోజీరావు రోడ్గా పిలుస్తారు ఆర్ లేదా రామోజీరావు మార్గం, రామోజీరావు మార్గంగా పిలుస్తారు. In in addition we will also develop a Ramoji Chitranagari, a film city Visakhapatnam where he had launched the first edition of Eenadu newspaper in nineteen seventy four he said. చూడండి, ఇన్ అడిషన్ అంటే అదనంగా, we will also develop అంటే మేము అభివృద్ధి చేస్తాము, రామోజీ చిత్రనగరి. చూడండి, మేము ఒక రామోజీ చిత్రనగరిని కూడా అభివృద్ధి చేస్తాం. ఇక్కడ మనం విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవచ్చు. Which which is a film city అంటే ఏదైతే ఫిలిం సిటీయో అదే రామోజీ చిత్రనగరి చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవాల్సి ఉంటుంది. ఇన్ విశాఖపట్నం, విశాఖపట్నంలో మేము రామోజీ చిత్రనగరి అనే ఫిలిం సిటీ కూడా అభివృద్ధి చేస్తాము. Where he had launched the first edition of Eenadu newspaper. ఇక్కడ చూడండి, వేర్ అనేది కూడా రిలేటివ్ ప్రొనౌన్. చూడండి, ఎక్కడైతే అతను తన ఈనాడు వార్తాపత్రిక తొలి ఎడిషన్ ప్రారంభించారో అక్కడే మేము రామోజీ చిత్రనగరి అనే ఫిలిం సిటీ కూడా అభివృద్ధి చేస్తాము. He had launched అంటే ప్రారంభించారు, the first edition of Eenadu newspaper, మొట్టమొదటి ఈనాడు వార్తాపత్రిక తొలి ఎడిషన్ ప్రారంభించారు. ఇన్ నైన్టీన్ సెవెంటీ ఫోర్ పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో he said అతను అన్నారు. ఇలా మీరు ఒక్కొక్క ఆర్టికల్ తీసుకొని తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి, ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు.